ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న simhachalam శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి తెప్పోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి ఏటా పుష్యబహుళ అమావాస్య నాడు సాంప్రదాయబద్ధంగా నిర్వహించే ఉత్సవాన్ని ఈ ఏడాది కూడా అంగరంగ వైభవంగా నిర్వహించారు.
నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి ప్రాతివార్షిక ఉత్సవాలలో తెప్పోత్సవం, నావికా విహారోత్సవం చాలా విశిష్టమైనటువంటి సన్నివేశాన్ని సంతరించుకున్నటువంటి ఉత్సవం. స్వామివారు వేణుగోపాల అలంకారంతో ఉభయ దేవేరులతో మెట్ల మార్గం గుండా వచ్చి వరాహ పుష్కరిణిలో హంసాకృతి నౌకలో 3 మార్లు ఆ మంటపానికి ప్రదక్షిణ చేసి లోపల మంటపంలోకి వెళ్ళిన తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం, విశేష ఆరాధనం, నివేదనం, మంగళ నీరాజనం అయిన తర్వాత స్వామివారు ఒడ్డుకు వస్తారు. వేణుగోపాల అలంకారంతో ఉండేటువంటి స్వామిని సేవించినందువలన కృష్ణావతారం సామాజికమైనటువంటి ఒక మనుగడకి ఒక సందేశం ఇచ్చినటువంటి, మార్గదర్శనం చేసినటువంటి అవతారం. అంచేత లోకంలో ఉండేటువంటి వాళ్ళు ధర్మగ్లాని ఏర్పడినప్పుడు ఆ కృష్ణావతారం ఏర్పడింది. యథా యథాకి ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్నాడు కనుక ధర్మగ్లాని ఏర్పడినప్పుడు స్వామి అవతారం అపేక్షితం కనుక కృష్ణావతారంలో వేణుగోపాల అలంకారంతో ఉండేటువంటి స్వామిని సేవించినందువలన ఇవాళ ఉండేటువంటి దర్శనం చేసుకునేటువంటి భక్తుల ద్వారా లోకమంతా ధర్మబద్ధమైనటువంటి జీవనం గడపాలి, నీతిబద్ధమైన జీవనం గడపాలి. దాని వలన సుఖమైనటువంటి జీవనం, సుఖమైనటువంటి సమాజం మనం కాంక్షించాలి అనేటువంటి సందేశం ఇస్తుంది ఉత్సవం. అంచేత మనమందరం స్వామి అనుగ్రహం వలన ధర్మబద్ధమైనటువంటి నీతిబద్ధమైనటువంటి జీవనాన్ని గడిపి సమసమాజ స్థాపనానికి మనం కూడా ఒక సమిధలం అవుదాం అని ఆహ్వానిస్తాం.